గాడ్ ఫాదర్ గా ప్రేక్షక జన నీరాజనాలు అందుకుంటున్నాడు మెగాస్టార్ చిరంజీవి. ఈ చిత్రం బ్లాక్ బస్టర్ హిట్ కావడాన్ని చిరంజీవి థర్డ్ ఇన్నింగ్స్ గా పేర్కొంటున్నారు సినీ విశ్లేషకులు. ఈ ఉత్సాహంతో మరికొన్ని న్యూ ప్రాజెక్ట్స్ ని తెర మీదకు తీసుకొస్తున్నాడు megastar. Khaidi number one fifty, Sye Raa Narasimha Reddy, Acharya చిత్రాలు చిరంజీవి కంబ్యాక్ మూవీస్ గా వచ్చినప్పటికీ అన్ని క్లాస్ టచ్ ఉన్న క్యారెక్టర్లే. మాస్ ఆడియన్స్ ని మెప్పించడంలో బాస్ గా రాణించాడు చిరంజీవి. నైంటీస్ లో ఆ మాస్ లుక్ తోనే బాక్సాఫీస్ ని రఫాడించాడు. చిరంజీవి ఫ్యాన్స్ ఎందరో డైరెక్టర్లుగా రాణిస్తున్నారు. వారిలో బాబీ ఒకరు. నైంటీస్ చిరంజీవిని మళ్లీ వెండితెరపై ఆవిష్కరించాలని ప్లాన్ చేశాడు బాబీ. తాను డైరెక్ట్ చేస్తున్న వాల్తేరు వీరయ్య చిత్రంలో పక్కా మాస్ అపీరెన్స్ తో మెగాస్టార్ ని ప్రజెంట్ చేస్తున్నాడు. ఈ చిత్రం నుంచి చిరంజీవి లుక్ నెట్టింట లీక్ అయింది. మాస్ లుక్ లో బాస్ ని చూసి తెగ ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. ఈ పిక్ నెట్టింట తెగ వైరల్ అవుతోంది. ఈ లీకులను అరికట్టాలని వాల్తేరు వీరయ్య మూవీ యూనిట్ రంగంలోకి దిగింది. ఆ ఫోటోల్ని సోషల్ మీడియా నుంచి తొలగించే కార్యక్రమం మొదలెట్టింది. వాల్తేరు వీరయ్య ఫస్ట్ లుక్ ను అఫీషియల్ గా గ్రాండ్ ఈవెంట్ నిర్వహించి రిలీజ్ చేస్తారని తెలుస్తోంది.